Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. క్యాబేజీని అందరం తింటాం, కానీ దీని గురించి ఎవరికి తెలియని సీక్రెట్. cabbage బ్రాసికా కుటుంబానికి చెందినది. క్యాబేజీలో రెడ్ cabbage మరియు గ్రీన్ cabbage అనే రెండు రకాలు ఉన్నాయి. మనం ఎక్కువగా గ్రీన్ క్యాబేజీని వాడుతూ ఉంటాం. రెడ్ cabbage కొన్ని ప్రాంతాల్లో మాత్రమే దొరుకుతుంది. క్యాబేజీని కూరగాను సలాడ్గాను ఉపయోగిస్తాం. గ్రీన్ క్యాబేజీలో క్రోమియం సమృద్ధిగా ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యం చేస్తుంది. అంతేకాక శరీరంలో కొవ్వు నిల్వలను పేరుకు పోకుండా చేస్తుంది. క్యాబేజీలో విటమిన్, ఐరన్ మరియు Potassium, తక్కువ క్యాలరీలు ఉండడం వలన క్యాబేజీని అందరూ ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఎన్నో పోషకాలు ఉన్న క్యాబేజీలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. క్యాబేజీలో ఉండే బీటా కెరోటిన్ కంటి లోపల మచ్చలను తగ్గించడంలో సహాయపడుతుంది. అంతేకాక కంటి శుక్లాలు రాకుండా కాపాడుతుంది. క్యాబేజీలో ఎమినో యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన మంటను తగ్గించడంలో సహాయపడుతుంది. క్యాబేజీలో vitamin c సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెంచుతుంది. ఇది రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయడంతో సహాయపడి ఫ్రీ రాడికల్స్ను శరీరం నుండి బయటికి పంపేస్తుంది. ఈ మధ్య చేసిన పరిశోధనలో క్యాబేజీలో ఆల్జీమర్స్ నిరోధించే లక్షణాలు ఉన్నట్టు కనుగొన్నారు. అయితే ఈ లక్షణాలు రెడ్ క్యాబేజీలో మాత్రమే ఉన్నాయి. ఆల్జీమర్స్ సమస్యను నివారించే vitamin k రెడ్ క్యాబేజీలో సమృద్ధిగా ఉంది. cabbage రసంలో గ్లూటమిన్ అనే కంటెంట్లో యాంటీ అల్సర్ గుణాలు ఉన్నాయి. అందువల్ల కడుపులో మంట, కడుపులో పూతలు తగ్గుతాయి. కడుపు మంట అనిపించినప్పుడు cabbage రసం తాగితే మంచి ప్రయోజనం కనబడుతుంది. క్యాబేజీని క్రమం తప్పకుండా ఆహారంలో భాగంగా చేసుకుంటే అధిక బరువు సమస్యకు చెక్ పెట్టవచ్చని నిపుణులు అంటున్నారు. క్యాబేజీలో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి బరువు తగ్గాలని అనుకునేవారు ఎంత cabbage సూప్ అయినా తాగవచ్చు. బరువు పెరుగుతామనే భయం అవసరం లేదు. క్యాబేజీలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణక్రియ బాగా జరిగి మలబద్ధకం వంటి సమస్యలు రాకుండా కాపాడుతుంది. క్యాబేజీలో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ నుండి చర్మాన్ని రక్షించి వృద్ధాప్య ఛాయలను ఆలస్యం చేస్తుంది. పిల్లలకు పాలిచ్చే తల్లులు రోజు క్యాబేజీని తింటూ ఉంటే పాలు బాగా పడతాయి. క్యాబేజీలో సమృద్ధిగా ఉండే లాక్టిక్ ఆమ్లం గొంతు నొప్పి నుండి ఉపశమనం అందించడంలో సహాయపడుతుంది. cabbage దగ్గుకు కూడా మంచి మందుగా పనిచేస్తుంది. cabbage ఆకులు నమిలినా లేదా cabbage ఆకుల రసం తీసి తాగినా దగ్గు తొందరగా తగ్గిపోతుంది. cabbage రసం త్రాగలేని వారు కొంచెం పంచదార కూడా కలుపుకోవచ్చు. అయితే పంచదార లేకుండా త్రాగితేనే మంచిది. చూసారుగా ఫ్రెండ్స్, క్యాబేజీలో ఎన్ని పోషకాలు, ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు, చర్మ ప్రయోజనాలు దాగి ఉన్నాయో. మీరు కూడా క్యాబేజీని రెగ్యులర్గా ఆహారంలో భాగంగా చేసుకోండి. బరువు తగ్గాలనుకునే వారికి మంచి మెడిసిన్గా పనిచేస్తుంది. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నచ్చితే లైక్ కొట్టండి.